యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండే వారికి దీర్ఘ ఆయుష్ ప్రసాదించబడుతుంది, వారు చాలా కాలము జీవిస్తారు అని చెప్పేసి మనకు అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. తర్వాత భక్తిహీనుల ఆయుష్ తగ్గిపోతుంది అని చెప్తున్నాడు. దీర్ఘ ఆయుష్ మనం గతంలో కూడా చెప్పుకున్నట్లుగా బైబిల్లో ఉన్న గొప్ప గొప్ప విశ్వాసాల గురించి దేవుడు మాట్లాడినప్పుడు, నీవు పండు వృద్ధాప్యములో నువ్వు నీ జీవితాన్ని ముగించుకొని నీ పితరుల దగ్గరకు చేర్చబడతావని ఆయన భక్తుల గురించి చెప్పినట్టుగా మన లేఖనాలు, బైబిల్ లేఖనాలలో మనం చూస్తున్నాం. నీ తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. అంటే తెల్ల నీ ఎంటికలు తెల్లగా అయ్యేదాకా కూడా నిన్ను నేను